Hello everyone, welcome to Devaki's Delight. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మన హెల్త్కి ఎన్నో లాభాలు ఇచ్చే మునగాకుతో ఒక మంచి రెసిపీ చేసుకుందామా? మునగాకుని ఒలుచుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, మరి దానికోసం ఈజీగా అయిపోయే ఒక మంచి టిప్ చెప్పనా? ఇలా ఒక క్లాత్లో మునగాకు కాడలన్నిటినీ చుట్టేసి నైట్ అంతా ఉంచితే మార్నింగ్కి ఆకులన్నీ రాలిపోతాయి. మహిళలు రోజుకు 7 గ్రాముల మునగాకు పొడిని 3 మంత్స్ పాటు రెగ్యులర్గా తీసుకుంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ 13% తగ్గుతాయంట. ఇప్పుడు మునగాకుని మొత్తం చక్కగా ఒలుచుకొని క్లీన్ చేసుకోవాలి. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని పోసుకొని ఎండుమిర్చి వేపుకోవాలి. థైరాయిడ్ని రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మన మునగాకు. ఈ మునగాకు జ్యూస్ని పాలలో కలిపి తీసుకుంటే మన బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయంట. ఈ ఎండుమిర్చి కూడా వేగిపోయాక వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడే మనం 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు చిటపట అంటున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ కారపొడిలో కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మీరైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మీలో ఎంతమందికి కరివేపాకు స్మెల్ అన్నా టేస్ట్ అన్నా ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరివేపాకు కొంచెం వేగుతున్నప్పుడే మునగాకును కూడా యాడ్ చేసేసుకోండి. మునగాకు కొంచెం ఫ్రై అయితే చాలండి. 1 కప్ మునగాకుని 1 లీటర్ వాటర్లో వేసుకొని ఒక 5 మినిట్స్ మరిగించుకొని చల్లార్చుకున్న తర్వాత ఆ వాటర్లో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు ఇలాంటివి ఏమున్నా తగ్గిపోతాయి.
ఇప్పుడు ఇందులోకి వాష్ చేసుకున్న ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం ఫ్రై చేద్దాం. మెయిన్గా కాల్షియం డెఫిషియన్సీ ఉన్న మహిళలకు ఈ మునగాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి వారు మునగాకును ఏదో ఒక రూపంగా తీసుకోవచ్చు. కర్రీస్గా కూడా తీసుకోవచ్చు, లేదా ఇక్కడ నేను చూపించిన కారపొడి రూపంగా కూడా తీసుకోవచ్చు. దీనివల్ల కాల్షియం పెరుగుతుంది. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. క్యారెట్ తింటే మాత్రమే వచ్చే విటమిన్స్ అన్నీ మనం 10% ఎక్కువగా మునగాకులో పొందొచ్చు. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్లో మునగాకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని చల్లారనిచ్చాలి. తర్వాత మనము ఎండుమిర్చిని ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఫస్ట్ దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి కూడా వేసేయచ్చు, కానీ అన్నిటినీ కలిపి వేస్తే ఎండుమిర్చి నలగదు. సో ఫస్ట్ ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లో మునగాకును కూడా వేసుకొని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మన మునగాకు పొడి టేస్టీగా హెల్తీగా రెడీ అయిపోయింది. మరి ఈ రోజుటి పొడుపు కథ ఏంటో చూసేద్దామా? ఆకు తమలపాకు, పువ్వు మల్లె పువ్వు, కాయ కజ్జికాయ. ఏంటది? మీకు ఈ ఆన్సర్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and keep supporting me. Thank you. Bye.